హలో అండి, మీడియా అందరికీ thank you so much first of all మా స్క్రీనింగ్కి వచ్చినందుకు. I like to introduce my team. This is Vinay Ratnam, he is the director. She is Harika, మీరు చూసుంటారు స్క్రీన్ పైన, మా హీరోయిన్. అండ్ that's Vamsi, మా హీరో. మిగతా టీం అంతా కూడా ఇక్కడే ఉన్నారు, but thank you so much. Saagu అన్న movie actually is very close to my heart. నేను కూడా ఇలా మీలాగే ఒక స్క్రీనింగ్కి గెస్ట్ లాగా ఇన్వైట్ చేశారు కాబట్టి వెళ్ళాను. నాకు ఏది పర్సనల్గా చాలా కనెక్ట్ అయ్యాను అంటే, లైఫ్లో మనకి చాలా ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి, కానీ ఎన్ని తగిలినా కూడా ఆ హోప్ అనేది వదలకుండా how you go forward. ఎన్నిసార్లు ఒక చిన్న మీమ్ ఉంటుంది, అది మట్టిలో తవ్వుతా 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 ఉంటాడు, ఇంకొక అడుగు తవ్వితే నిధి వచ్చేస్తుంది, కానీ అక్కడే ఆగిపోతాం మనందరం. బట్ ఆ ఒక్క అడుగు, if you can dig, మనకి లైఫ్ లో సక్సెస్ అనేది వస్తుందని. That is what Saagu is for me. ఇంకోటి కూడా నేను ఎందుకు చాలా క్లోజ్ గా కనెక్ట్ అయ్యాను అంటే, మనకి ఫార్మర్ డెత్స్ చాలా ఎక్కువ ఉంటాయి. వాళ్ళు చనిపోయే రీజన్స్ దీని దగ్గర నుంచి ఇంకా చాలా ఉండుండొచ్చు, కానీ this is just a small ray of hope నాకు that farmers కూడా ఇలాంటి ఒక వైఫ్ ఉంటే ఏమైనా పర్లేదు మనం చూసుకుంటాం అనే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మనకు ఉంటే, I think we can do anything in life. That is what నా సపోర్ట్ సిస్టమ్. నేను స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తాను. నేను ఎన్నిసార్లు లైఫ్ లో లో ఉన్నా కూడా my family and friends really helped me ముందుకెళ్ళడానికి. So that's what Saagu is for me. Thank you so much. నేను ఈ స్టేజ్ ఇలాంటి ఒక స్క్రీనింగ్ లోనే వీళ్ళకి చూడడం జరిగింది యాజ్ అ గెస్ట్ వెళ్ళి. అప్పుడే I learn that ఈ మూవీ 4 డేస్ లో షూట్ చేశారు, 51 minutes content. And నేను చూసినప్పుడు నాకు టీం ఎంత ఇంట్రెస్ట్, ఎందుకు ఎక్సైటింగ్ గా ఫీల్ అయ్యాను అంటే, వీళ్ళందరూ they are everyone's under 30, under 27, <laughs> all 25-year-old boys who just movie మీద ఉన్న ప్యాషన్ తోటి they did project like this. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం, I feel very lucky నా దాకా సాగు ప్రాజెక్ట్ వచ్చినందుకు. ఎందుకంటే I believe that talent మన చుట్టూ ఉంది, కానీ for someone to pick it up and ఇలా జనాల్లోకి తీసుకెళ్ళడం అనేది I think is an opportunity that I got. So thank you so much. I don't know మీరు నన్ను ఎలాగా ఆ రోజు పిలిచారో తెలియదు, కానీ thanks to Ankit, he is the one మమ్మల్ని మా బంధాన్ని కలిపింది అంకిత్ అనమాట. So that's it, thank you guys.